ఈరోజు బీసీ ఐక్యవేదిక మంచిర్యాల జిల్లా కమిటీ తరఫున కలెక్టర్ కలిసి కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలలో బీసీ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని విన్నవించడం జరిగింది. దానికి అతను సానుకూలంగా స్పందించి ఇది ప్రభుత్వానికి మేము తెలియజేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ బీసీ ప్రజలకు గత ఎన్నికలలో హామీ ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత ఈరోజు బీసీ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు అంటే స్థానిక సంస్థ ఎన్నికలలో నలభై రెండు శాతాన్ని మేము ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు పెడతామని గత ఎన్నికలలో రా రాహుల్ గాంధీ నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అగ్రనేత కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము ఈ కాంగ్రెస్ పార్టీ బీసీ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎలా మై మర్చి మొత్తం రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆగస్టులో ఈ ఈ నెలలో తర్వాత మేము స్థానిక ఎన్నికలకు పోవడానికి సిద్ధంగా ఉన్నామని బహిరంగంగా శాసనసభలో ప్రకటించడం జరుగుతుంది. దీన్ని మేము బీసీ సంఘంగా బీసీ ప్రజల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నువ్వు ప్రజలకి హామీ ఇచ్చినవో ఎన్నికలలో ఆ హామీని నెరవేర్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. మీ అగ్రనేతనేమో మొత్తం దేశవ్యాప్తంగా బీసీ జనగణన చేయాలని డిమాండ్ చేస్తారు. నువ్వేమో ఇక్కడ బీసీ ప్రజలను వంచించి మొత్తంగా మాకు రావాల్సిన హక్కులను, రిజర్వేషన్లను కాలదన్ని మొత్తం అగ్రవర్ణాల ఆధిపత్యుల చేతులకు నువ్వు వెళ్ళిపోయి ఇవాళ బీసీ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అట్లయితే నువ్వు రే రేపు ఎన్నికలలో బీసీ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా నువ్వు ఎన్నికలకు పోతే మేము కాంగ్రెస్ పార్టీని ఈ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చిత్తు చిత్తుగా ఓడించడానికి సీరియస్గా ప్రయత్నం చేస్తామని హెచ్చరించడం జరుగుతుంది. జై బీసీ, జై జై బీసీ.
జై జై బీసీ.